Welcome to Telangana Realtors channel. నేను మీ దివ్యారెడ్డి. మనం లక్షలు పెట్టి ఒక ప్రాపర్టీ, ఇల్లు లేదా ప్లాట్ కొనే ముందు తప్పక కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సెర్చ్ ఈసీ మీ సేవలో కానీ ఆన్లైన్లో కానీ తీసుకోవాలి. ప్రాపర్టీ ఏ జోన్లో ఉన్నదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. Residential zone, industrial zone, buffer zone ఇట్లా జోన్స్లో ఉంటాయి. ఆర్ వన్ జోన్లో లేదా రెసిడెన్షియల్ జోన్లో ఉంటే ఇంటి నిర్మాణానికి పర్మిషన్ ఇస్తారు. ఒకవేళ ఇండస్ట్రియల్ జోన్లో ఉంటే కేవలం ఇండస్ట్రీ పెట్టడానికి మాత్రమే పర్మిషన్ దొరుకుతుంది. డాక్యుమెంట్లో ఉన్న సర్వే నంబర్లోనే ప్లాట్ ఉన్నదా లేదా తెలుసుకోవాలి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఉన్న సర్వే నంబర్లో మనం కొనబోయే ఇల్లు, ప్లాట్ లేదంటే మేము అమ్మలేదని మళ్ళీ పట్టేదారులు కేసు వేసే అవకా అవకాశం ఉంటుంది. లేఅవుట్ పైన కానీ ప్లాట్ పైన కానీ కేసు ఉన్నదా లేదా తెలుసుకోవాలి. కేసు ఉంటే కొనకూడదు. డాక్యుమెంట్లో ఉన్న సర్వే నంబర్లో కొంత భాగం సీలింగ్ భూమి, దేవాదాయ భూమి, వక్ఫ్ బోర్డు భూమి, అసెంట్ భూమి ఉంటే మనం తీసుకోబోయే ప్లాటు క్లియర్ టైటిల్ అని ఎంఆర్ఓ లేదా సంబంధిత అధికారుల నుండి ఎన్ఓసి తీసుకోవాలి. పట్టేదారులు ఎవరికి ఎన్ని ఎకరాలు జీపీఏ ఇచ్చారు, జీపీఏ హోల్డర్స్ ఎన్ని ఎకరాలు లేఅవుట్ చేశారు, అందులో ఈ ప్లాటు ఉన్నదా లేదా, ప్రాపర్టీ ఉన్నదా లేదా చూసుకోవాలి. కొన్నిసార్లు రకరకాల కారణాల వల్ల జీపీఏ పట్టేదారులు క్యాన్సిల్ చేయవచ్చు. జీపీఏ క్యాన్సిల్ కాకముందు రిజిస్ట్రేషన్ అయినదా లేదా చూసుకోవాలి. జీపీఏ క్యాన్సిల్ కాకముందు సెల్ డీడ్ అయ్యుంటేనే చెల్లుతుంది. జీపీఏ క్యాన్సిలేషన్ అయిన తర్వాత సెల్ డీడ్ అయితే అది చెల్లదు. డాక్యుమెంట్లో సరిహద్దులు సరిగా పడినవా లేవా, జీపీఏ నంబర్ మరియు డాక్యుమెంట్ నంబర్ కరెక్ట్గా ఉన్నదా లేదా చెక్ చేసుకోవాలి. లేదంటే ఇబ్బందులు తప్పవు. రెటిఫికేషన్ చెల్లించవలసి వస్తుంది. ముప్పై ఐదు సంవత్సరాల ప్రాపర్టీ రికార్డ్ తీసుకోవాలి. లేఅవుట్ పహానీలు, జీపీఏ కాపీ, పాస్బుక్లు తీసుకోవాలి. హెచ్ఎండిఏ are DTCP అయితే పూర్తి అనుమతులు వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. హెచ్ఎండిఏ వారు సీలింగ్ భూమికి, వక్ఫ్ బోర్డు భూమికి అనుమతులు ఇచ్చిన ఆధారాలు ఉన్నాయి. మార్టిగేజ్ రిలీజ్ అయితే మా నిర్మాణానికి అనుమతులు వస్తాయి. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులను విచారణ చేసి కొనుక్కోవడం మంచిది. పార్కు స్థలం లేదా రోడ్డు కూడా అమ్ముతారు. బై నెంబర్స్ వేసి కానీ పక్క ప్లాట్ నెంబర్లో పార్ట్ చేసి వేసి అమ్ముతారు. ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవడం కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారులను సంప్రదించడం మంచిది. ప్రభుత్వ భూమిలో ప్రైవేట్ సర్వే నంబర్స్ వేసి కూడా అమ్ముతారు. సర్వే చేపించుకుంటే మంచిది. ప్రభుత్వ భూమి, ప్రైవేట్ భూమి పక్క పక్కనే ఉన్నప్పుడు ప్రభుత్వ భూమిలో జరిగి ప్లాటు వేస్తారు. మీరు కొనే ప్రాపర్టీ చెరువుకు దగ్గరలో ఉంటే చెరువు ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎక్కడి వరకు FTL ఉంది, ఎక్కడి వరకు బఫర్‌జోన్ ఉన్నది అన్న విషయం తెలుసుకొని మీరు కొనే ప్రాపర్టీ FTL బఫర్‌జోన్లో లేకుంటే కొనాలి.
పర్మిషన్ ఉన్నా నమ్మకూడదు. సంబంధిత అధికారుల వద్దకు వెళ్ళి ఎన్ఓసి తీసుకోవాలి. లక్షలు కోట్లు పెట్టి ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోక తప్పదు. మనం కష్టపడి సంపాదించిన సొమ్ము మట్టిలో పోసినట్లవుతుంది. మనం కొన్నాక కొన్ని సంవత్సరాలకు అది ప్రభుత్వ భూమి అనో, దేవాదాయ భూమి అనో, వక్ఫ్ భూమి అనో, ఎఫ్టిఎల్లో మనం కొన్న ప్రాపర్టీ ఉన్నది తెలిస్తే జీవితం అంతా దుఃఖం అనుభవించవలసి వస్తుంది. రాజకీయ దొంగలు, అవినీతి ఉద్యోగులు, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వ భూములను, వక్ఫ్ భూములను, అసెండ్ భూములను లేఅవుట్ చేసి అమ్మడం జరుగుతుంది. బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్లో భవనాలు కట్టి అమ్ముతున్నారు. ఏది ఏమైనా ప్రాపర్టీ కొనే ముందు అన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ప్రభుత్వ అధికారులు కూడా ప్రభుత్వ భూమికి FTL బఫర్ జోనుకు బోర్డు లేదా కంచె ఏర్పాటు చేసి పర్మిషన్లు ఇవ్వకుండా, రిజిస్ట్రేషన్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటే ప్రజలు నష్టపోరు. కావున ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజలకు అవగాహన కల్పించాలి. చూస్తూనే ఉండండి మీ ఛానల్, మన ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.